ఇది ఇలా మగ్గనివ్వాలండి. బాగా కొంచెం దగ్గరకు అవ్వాలి, బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఇందులో మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసుకుందాం. మూత తీసి చూద్దాం. ఓకే, ఇలా అయితే మగ్గాలండి. బాగా బాగా మగ్గింది కదా. ఇందులో పసుపు, చిటికెడు పసుపు, కారం మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి 4-5 వేసాను కాబట్టి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ముందే తక్కువే వేసుకోండి, తర్వాత తక్కువ ఉంటే వేసుకుందరు. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ మటన్ మసాలా పేస్ట్. ఇది నేను ఇంట్లో చేసుకున్నానండి. ఇందులో గసగసాలు అన్నీ కలిపి వేసుకున్నాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి బాగా. అడుగు కట్టకుండా చూసుకోండి. కలిపేసుకున్నాం కదా. ఇందులో ఇప్పుడు నేను ముందుగా కుక్కర్లో బాయిల్ చేసుకున్న సూప్ మటన్ ఉంది కదా, మేకాళ్ళు పులుసు అనమాట ఇది. ఇది నేను ఇందులో వేసేసుకుంటున్నాను.
ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. సూప్లా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. ఇది ఉడుకుతున్నప్పుడు ఇలా వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట, సూప్లా కావాలనుకుంటే. ఇప్పుడు ఇంకా ఉప్పు పడుతుంది, మళ్ళీ వేస్తాను నేను. ఇప్పుడు వాటర్ ఎక్కువ వేసుకున్నాం కదా, గ్రేవీలా కావాలనుకుంటే వాటర్ తగ్గించి వేసుకోండి, లేదు సూప్లా కావాలనుకుంటే మాత్రం ఇలా ఎక్కువ వేసుకోండి. కారం అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది, ఇంకా అంతకుమించి నేను ఇంకా కారం వేయదలుచుకోలేదు. ఉప్పు అయితే వేస్తాను. ఉప్పు ఇంకో స్పూన్ అయితే వేస్తున్నాను. మూత పెట్టేసుకోవడమే. చక్కగా బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకోవడమే. ఈరోజు నేను మేకల పులుసు వండుతున్నాను. చూస్తున్నారా, కొత్తలాడుతుంది కదా. అయితే ఫుల్ వీడియో కావాలనుకుంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Bye bye. బాగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే అయిపోద్ది. టేస్టీ టేస్టీ పాయాసు రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.